నమస్తే friends, welcome back to our channel. ఇవాళ డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జీడిపప్పు పీసెస్లా కట్ చేసుకున్నవి, sunflower seeds, pumpkin seeds, dates, walnuts, gond, full makhana, అంజీర్. వీటిని ఫ్రై చేసుకోవడానికి కావాల్సినంత గీ, ఇలాచీ కూడా ఫ్లేవర్ కోసం. అలాగే డేట్స్ అనేవి కొంచెం జ్యూసీగా ఉన్నవి తీసుకోవాలి, రెగ్యులర్గా తినే డేట్స్ లాగా కాకుండా. నేను ఆర్డర్ చేసిన ప్యాక్ కూడా చూపిస్తున్నాను చూడండి. నేను ఈ కంపెనీ వాడాను. ఇవి జ్యూసీగా ఉన్నాయి. ఇలా జ్యూసీగా ఉండడం వల్ల మనకు లడ్డు ఈజీగా ఉండ చుట్టుకోవడానికి వస్తుంది. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని టూ టు త్రీ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. దీంట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు గోందును వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు గోందు ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుందంటే కిస్మిస్ బబుల్ లాగా అయినట్టు ఇవి కూడా మీకు ఉబ్బినట్టుగా వస్తాయి. అలా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అలాగే డేట్స్లో నుండి సీడ్స్ కూడా సపరేట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, అలా వైట్ బబుల్ లాగా వచ్చేసాక అవి ఫ్రై అయిపోయినట్టు. అలా వాటిని సపరేట్ చేసుకున్నాక అదే ప్యాన్లో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫుల్ మకానాను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫుల్ మకానా కూడా మీకు ఫ్రై అవుతే ఇలా మీరు హ్యాండ్తో క్రష్ చేస్తే పీసెస్ లాగా అవుతుంది. అలా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ రెసిపీ మనకి గోందు తినడం వల్ల బోన్ స్ట్రెంత్ అలాగే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి జాయింట్ పెయిన్స్ నుండి రిలీఫ్ చేస్తుంది. ఫుల్ మకానా అలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా సపరేట్ చేసుకోవాలి. ఫుల్ మకానా అంటే లోటస్ సీడ్స్. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. మంచి protein, fibre, magnesium, anti oxides ఉంటాయి అండ్లో క్యాలరీ ఫుడ్ కూడా. ఇలాంటివి తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఫుల్ మకానా అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లోనే కొంచెం గీని యాడ్ చేసుకొని ముక్కలు ముక్కలుగా చేసి పెట్టుకున్న హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బాదం అండ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ జీడిపప్పును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, టైం ఎక్కువ పట్టదు అండ్ మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. బాదం క్యాష్యూలో కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్గా బాదంలో విటమిన్ ఈ, ఫైబర్ మరియు కాల్షియం లాంటివి ఉండడం వల్ల బరువు తగ్గడంలో, రక్తపోటు నివారించడంలో ఉంటుంది. ఇలా బాదం అండ్ క్యాష్యూ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా ఒక బౌల్లో తీసేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకొని sunflower seeds, watermelon seeds, pumpkin seeds అలాగే వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం వాల్నట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ త్రీ సీడ్స్లో కూడా మంచి న్యూట్రియంట్ బెనిఫిట్స్ ఉంటాయి, హెల్తీ ఫ్యాట్స్, ఫైబర్స్ అన్నీ కూడా. అలానే ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫుల్ మకానా గోందుని మిక్సీ పట్టుకోవాలి. ఇలానే ఉండడం వల్ల తినేటప్పుడు పంటికి కొంచెం హార్ష్గా తగులుతాయి, అందుకని కొంచెం రఫ్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి.
మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా వీటిని పౌడర్ చేసుకోవాలి. ఈలోపు మనం వేయించుకున్న సీడ్స్ కూడా ఫ్రై అయిపోయి వీటిని కూడా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో డేట్స్, మనం సీడ్స్ తీసేసిన డేట్స్ వేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు గీని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మనము గోంద్ అండ్ ఫుల్ మకాని అలా కొంచెం రఫ్గా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతాయి. చూడండి, మనం తీసుకున్న డేట్స్ సీడ్లెస్ అండ్ అలాగే జ్యూసీ అవ్వడం వల్ల మిక్సీ చేయకుండానే ఫ్రై చేసినప్పుడే స్మూత్ పేస్ట్ లాగా అయిపోయాయి. ఇప్పుడు మనము ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న త్రీ సీడ్స్ ఉన్నాయి కదా, watermelon seeds, pumpkin seeds, sunflower seeds, వీటిని కూడా బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇలా సీడ్స్ని డైరెక్ట్గా తినలేము అనుకున్న వాళ్ళు పౌడర్ చేసుకోండి, ఇది ఆప్షనల్. లేదు మేము అలానే తినగలుగుతాము అనుకుంటే తినేసేయచ్చు, పౌడర్ ఏం అవసరం లేదు. దీన్ని కూడా కొంచెం రఫ్గా పౌడర్ పట్టుకుంటే సరిపోతుంది, పూర్తిగా ఫైన్ పౌడర్ లాగా అవసరం లేకుండా. అలా పౌడర్ అయిపోయిన తర్వాత వీటిని కూడా ఇంతకుముందు పౌడర్ చేసి పెట్టుకున్న ఫుల్ మకానా గోందు దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఫైవ్ టు సిక్స్ ఇలాచి, అలాగనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాల్నట్ని కూడా వేసి దీన్ని కూడా కొంచెం రఫ్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవన్నీ మీ ఆప్షనల్ అండి, మేము డైరెక్ట్గా తినేస్తాము అనుకుంటే వేసుకోవచ్చు. నాలాగా సీడ్స్ని, డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వాళ్ళ కోసం మాత్రమే ఇలా పౌడర్గా చేసుకోవచ్చు. అలా మిక్సీ అయిపోయిన తర్వాత దీంట్లో అంజీర్ని కూడా యాడ్ చేసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అంజీర్ని మేము చిన్న చిన్న పీసెస్గా తీసుకొని వేసుకుంటున్నాం. ఇలా వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. వాల్నట్స్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాం. ఇలా వీటిని కూడా మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం బరకగా పౌడర్ చేసుకోవాలి మిక్సీ పట్టుకుని. అలా పౌడర్ అయిపోయిన తర్వాత వాటిని కూడా ఇంతకుముందు పౌడర్స్గా చేసిన దాంట్లో మిక్స్ చేసుకొని దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, అలానే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డేట్స్ని కూడా వేసుకోవాలి. దీంట్లోనే త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు గీని కూడా యాడ్ చేసేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే మనము ఒక hundred grams to one fifty grams వరకు తేనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అలా అన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. డేట్స్, అగ్గి, అలానే మనం వేసుకున్న హనీ అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసుకొని మీకు లడ్డు చుట్టే కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత లడ్డు చుట్టుకోవచ్చు. లేదు అనిపిస్తే ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తేనెను యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకొని లడ్డు చుట్టేసుకుంటే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోతుంది. రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోని షేర్ చేయండి.